నమస్కారం.
నా పేరు వేద.
నా పేరు సాహిత్య.
మేము హనుమంతుడి భజన పాడబోతున్నాం. వీర హనుమత శూర ఆంజనేయ వీర హనుమత శూర వాయుకుమార వానర ధీర వాయుకుమార వానర ధీర. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధేశ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధేశ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధేశ్యామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ రాధేశ్యామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. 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 రామ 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 రామ.
నమస్కారములు. నా పేరు సాహిత్య. నేను ఇప్పుడు అమరకోశంలో కొన్ని శ్లోకాలు చెప్పబోతున్నాను. యస్య జ్ఞానదయా సింధోరగాధస్య నగాగుణ సేవ్యతామక్షయో ధీరా సశ్రీ చామృతాయ చ సమాహృత్య న తంత్రాణి సంక్షిప్తై ప్రతిసంస్కృతైః సంపూర్ణముచ్యతే వర్గైర్నామలింగానుశాసనం ప్రాయసో రూపభేదేన సాహచర్యా చ కుత్రచిత్ స్త్రీ పున్నపుంసకం జ్ఞేయం తద్విశేషవిదే క్వచిత్ భేదాఖ్యానాయ న ద్వంద్వో నైకశేషో న సంకరः కృతోత్ర భిన్నలింగానామనుక్తానాం క్రమాదృతే త్రిలింగ్యాం త్రిష్విధి పదం మిథునే తు ద్వయోరితి నిషిద్ధలింగం శేషార్థం త్వంతారాతి న పూర్వభాక్.
శ్రీరాముని దయచేతను నారూడిగ సకల జనుల నౌరా అనగా ధారాళమైన నీతులు నోరూర గజవులు పుట్ట నుడి వెద సుమతి. అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. అడిగిన జీతం బియ్యని మిడిమేల పుదొరను గొల్చి మిడుగుట కంట వడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతుకవచ్చు మహిళో సుమతి. అడియాస కొలువు గొలువకు కుడిమనియము సేయబోకు కుజనుల తోడు విడువక కోరిమి సేయకు మడవిని దొడరయ కొంటి నరుగకు సుమతి. అజనము యుగదలక మధురములగు భాష నుడిగి మౌనవతుడౌ నరికార రోగ పూరిత బదిరాంధక శవము జూడ బాపము సుమతి. అప్పుని చేయు విభవము మొప్పున ప్రాయం పుటాలి ముట్టి అప్పుగని చేయు విభవము మొప్పున ప్రాయం పుటాలి మూర్ఖుని తపము దప్పరయ నిరుపురాద్యము దెప్పరమై మీద గీడు దచ్చుర సుమతి. అప్పిచ్చువాడు వైద్యుడు నెప్పుడు నడతెగక బారు నేరుని ద్విజుడు జొప్పరి నయూర నుండుము చొప్పరకున్నట్టి ఊరు సొరకుము సుమతి. అల్లుని మంచితనంబును గొల్లని సాహిత్య విద్య కోమలి నిజము బొల్లున దంచిన బియ్యము దల్లని కాకులును లేవు తెలియుము సుమతి. ఆకున్న కూడయమృతము తాకొంక కనిచ్చువాడే దాత చరిత్ర సోకోచువాడే మనుజుడు తేకువ గలవాడే వంశ తిలకుడు సుమతి. ఇచ్చునదే విద్యారణమున దొచ్చునదే మగత నంబు సుఖవీశ్వరుడు మెచ్చునదే నేర్పు వాదుకు వచ్చునదే కీడు సొంబు వసుధను సుమతి. ఇమ్ముగ చదువని నోరును అమ్మాయని పిలిచి ఎన్న మడుగని నోరు దమ్ముల విలువని నోరును గుమ్మడి మను ద్రవ్వినట్టి గుంటర సుమతి. ఉడుముండదె నూరేళ్ళును బడి ఉండదె పేర్మి బాము 10 నూరేళ్ళు మడుగున గొక్కడయుండదె కరుణీల పురుషార్థ పరుడు గావల సుమతి. ఉత్తమ గుణములు నీచున కెత్తర గుణగలుగ నేర్చునెయ్యడలన్ దానెత్తిచ్చి కరికి పోసిన నిత్తడి బంగారమగునైలలో సుమతి. ఉదకము ద్రావెడు హయమును మొదవునను పొంగుచుండు మత్తే బంబు మొదవు కడనున్నడు శబము చదువని ఆ నీచు కడకు జనకురు సుమతి. ఉపకారికి నుపకారము విపరీతముగాదు సేయ వివరింపంగ నెపకారికి నుపకారము నెపమెన్నక సేయు వాడ నేర్పరి సుమతి. ఉపమింప మొదలు తెయ్యన కపటంబెడనలను జరకు కైవడినై పోనపములు వెదకును గడపట గపటపు జోర్జతి పొందు గదరా సుమతి. ఎప్పటికయ్యది ప్రస్తుతమప్పటికా మాటలాడి అన్యుల మనము నొప్పింపక తానవ్వక తప్పించుక తిరుగువాడ ధన్యుడు సుమతి. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధు జనుల దోష ఎప్పుడు దప్పులు వెదకెడు నప్పురుషుని గొల్వగూడదది ఎట్లన్నన్ సప్పంబు పడగ నీడను గప్ప వహించు విధంబు గదరా సుమతి.
ఎప్పుడు సంపద కలిగిన నప్పుడు బంధువులు ఒత్తురది ఎట్లన్న. చప్పలు దెప్పలుగా చెరువు నిండిన గప్పలు 10,000 చేరు గదరా సుమతి. ఏరకు మీ కసుగాయలు దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి. పారకు మీ రణమందున మీరకు మీ గురువులాజ్ఞ మేదిని సుమతి. ఒక యూరికి నొక కరణమునొక తీర్పరి అయిన గాక నొగిదరి చైన కకవి కలుగాకయుండున సకలంబున గొట్టు పడక సహజము సుమతి. ఒల్లని సతి నొల్లని పతి నొల్లని చలి కాని విడువ నొల్లని వాడే గొల్లందుగాక ధరలో గొల్లండును గొల్లడౌన గుణముల సుమతి. ఓడల బండును వచ్చును ఓడలు నా బండ్ల మీద నొప్పుగా వచ్చు. ఓడల బండ్లను వలనే వాడంబడు గలిమిలేమి వసుధను సుమతి. కడుబలవంతుడైనను బుడమిని ప్రాయం పుటాలి ఇంట దడవుండనిచ్చనేనియు గడుపుగనంగడికి దారె బంపుట సుమతి. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమున ఒనరగ బట్టము గట్టిన వెనుకటి గుణమేల మాను వినురా సుమతి. కప్పకు నొరగాలైనను సప్పమునకు రోగమైన సతి తులువైన ముప్పున దరిద్రుడైనను తప్పదు మరి దుఃఖమగుట తథ్యము సుమతి. కవయములు నీట బాసిన కమలాత్ముని రశ్మి సోకి కమరిన భంగి తమ తమ నలవులు దప్పిన తమ మిత్రుల శత్రులగుట తథ్యము సుమతి. కరణము గరణము నమ్మిన మరణాంతకమౌను గాని మనలేడు సుమి. కరణము దను సరి కరణము మరి నమ్మక మర్మమీక మనవల సుమతి.
కరణము సాదయున్నను
యున్నను గరమదముడిగినను బాము గరవకయున్న దరదేలు మీటకున్నను గరమదరు గలక్క గొనరు గదరా సుమతి. కసుగాయ గరిసి చూచిన మసలకతకు యుగరుగాక మధురంబగున పసగలుగు యువతలుండగ పసిబాలల బంధువాడు పశువుల సుమతి. కవిగాని వాని వ్రాతయు మరణ స్వభావములు లేని నాతుల వలపు నిల్చని పందినేయని వరుదాయుధ కౌశలంబు వృధరా సుమతి. కరణములనను సరిముపక విరసంబున దిన్న తిండి వికటించుచుమి ఇరుసున కందన పెట్టక పరమేశ్వరు బండి అయిన బారదు సుమతి. కాదు సుమి దుస్సంగతి పోదు సుమి కీర్తి కాంత పొందిన పదప వదు సుమి యప్పిచ్చుట లేదు సుమి సతుల వలపులే సము సుమతి. అముకుడు దనిసి విడిచిన కోమలి వర విటుడు గవయ బొండుట ఎల్లన్ ప్రేమమున జరకు పిప్పికి చీమలు వెసమూగినట్లు సిద్ధము సుమతి. కారణము లేని నగవును వేరణము లేని లేమ పృథివీస్థలిలో ఊరణము లేని ఊరయు వీరణము లేని పెండ్లి వృధరా సుమతి. ధన్యవాదములు.